भारत राजा भारत राजा महाराज

अबड़ गुंदम भारत राज जनना अबड़ पड़ना अबड़ गुंदम भारत राज जनना अबड़ पड़ना ముదురా ఏ బలపై చేసిన దగ్గరపై చేసిన కుట్రీ వాళ్ళపై చేసిన కుట్ర جييي علي خير ورتي علي ميونيد مي وستنا مي اچھو چيچو کوئي اير کي ورتو را ورتو را మరియు జల పట్టణంలో పెద్ద ఎత్తున వర్గించడం ర్యాలీ చేయడం జరిగింది ముఖ్యంగా సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు ఇచ్చిందో ఆ తీర్పును వెంటనే రద్దు చేయాలని అదేవిధంగా త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ఏదైతే ఉందో త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ప్రకారము మరి ఖచ్చితంగా రిజర్వేషన్లు కొనసాగించాలి అదేవిధంగా ఇవాళ మేము అడుగుతా ఉన్నాము పైన కుట్ర జరుగుతుంది ఈ కుట్రను మేము ఖండిస్తూ ఉన్నాము వీళ్ళ ఈ క్రిమిలేయర్ అంటున్నారు క్రిమిలేయర్ కేవలము ఎస్సీ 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 ఎస్సీలకైనా మరి బీసీ సోదరులకు ఓసీ సోదరులకు ఈసీసీ సోదరులకు అవసరం లేదా మరి అవసరం లేదా కేవలం ఒక ఎస్సీలకే ఈ క్రిమిలేయర్ అవసరమా కాబట్టి సోదరులైనా ఈ క్రిమిలేయర్లు మేము ఖండిస్తూ ఉన్నాం అదేవిధంగా ఇవాళ ఎస్సీలకు చాలా అన్యాయం జరుగుతుంది అదేవిధంగా మాలకు చాలా అన్యాయం జరుగుతుంది ఇవాళ వర్గీకరణ పేరు మీద మాలలకు అన్యాయం చేసే ప్రయత్నం చేస్తున్నారు ఇవాళ ప్రభుత్వాలు కూడా కుట్ర చేస్తున్నాయి ఇవాళ తెలంగాణ ముఖ్యమంత్రికి ఒకటి మేము చెప్పదలుచుకున్నాము అయ్యా మాలలు అన్ని రకాలుగా నష్టపోయి ఉన్నారో మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకొని మరి వర్గీకరణను మీరు కొనసాగించినట్టుంటే మేము ఖచ్చితంగా ఖండిస్తాం రాబోయే స్థానిక ఎన్నికల్లో మాలల సత్తా గౌర నిధులైనటువంటి మరి ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు మీరు మీ పైగా మాకు చాలా గౌరవం ఉన్నది మీరంటే మాకు చాలా గౌరవం కాబట్టి చెప్తా ఉన్నాము మీరు ఏకపక్ష నిర్ణయాలు ఎట్టి పరిస్థితిలో తీసుకోకూడదు మరి అన్ని లేదా వద్ద చర్చించిన తర్వాతనే ఇవాళ మీరు ముందుకోవాల్సిన అవసరం ఉన్నది మీరే ముందుగా అవసరం అనుకుంటే అమెండ్మెంట్ తీసి అవసరం నేను వర్గీకరణ అని మీరు ప్రకటన చేశారు అటు ప్రకటనను వెంటనే విక్రీ తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాము ఖచ్చితంగా రాబోయే కాలంలో మాలలు ఖచ్చితంగా రాబోయే కాలంలో మాలల యొక్క కత్తయంతో మేము సాడతాము ముఖ్యంగా మొన్న మరి మాదిగ సోదరులు బేసరితగా మొన్న బీజేపీ టర్నమెంట్ రావడానికి మీరు కూర్చోవడానికి కారణం మాలలు కాబట్టి మాలలను మీరు అణచివేయాలని ప్రయత్నిస్తే మేము ఖచ్చితంగా అడుగు ఖండిస్తాం రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా మాలల అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యంగా మాలలైక్యాలక్యత్యత ఐక్యత